Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి న్యూట్రిషియస్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. మన బ్రోక్లీ బ్రోక్లీ ఆల్రెడీ బ్రోక్లీతో మొన్న ఒక బ్రేక్ఫాస్ట్ ఐటెం చేసాము. ఈరోజు మరి ఒక బ్రేక్ఫాస్ట్ ఐటెం అన్నమాట. బ్రోక్లీతో మంచిగా పొద్దు పొద్దున్నే హెల్తీగా గ్రీన్ వెజిటేబుల్స్తో మంచి బ్రేక్ఫాస్ట్ చేస్తే రోజు మొత్తం చాలా హ్యాపీ హ్యాపీగా గడిచిపోతుంది. కాబట్టి మనం బ్రేక్ఫాస్ట్ ఐటెం ఎప్పుడు చేసుకున్నా బాగా న్యూట్రిషియస్గా చేసుకుందాము. సో ఈరోజు బ్రో బ్రోక్లీ గురించి అయితే అందరికి తెలుసు కదా, ఇందులో యాంటీ ఆక్సైడ్స్ ఎక్కువ ఉంటాయని, ఇంకా ఫ్యాట్స్ తక్కువ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉండవు. సో మనం బ్రోక్లీని ఈ ఇంతకుముందు ఎక్కువ యూజ్ చేసే వాళ్ళం కాదు, కానీ ఈ మధ్య మంచిగా దొరుకుతుంది మనకి, ఇండియాలో కూడా బాగా యూజ్ చేస్తున్నాము. సో ఎవరైనా యూజ్ చేయని వాళ్ళు ఉంటే కూడా బ్రోక్లీ అని చెప్పేసి షాప్ నుంచి తెచ్చుకోవచ్చు. క్యా క్యాలీఫ్లవర్ జాతికి చెందిందే. సో ఎక్కువ క్యాలీఫ్లవర్ లాగా కూడా వాడచ్చు, కానీ క్లా క్యాలీఫ్లవర్ని ఉడకబెట్టే అంత టైం దీన్ని ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇది చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇంకా ఎక్కువ ఉడకబెట్టకుండా కొంచెం లైట్గా ఉడకబెట్టుకొని తింటే చాలా మంచిది. సో ఈరోజు అలా ఎక్కువగా ఉడికించుకేయకుండా, కూరల్లో మనం ఉడికిస్తాం కదా అంతసేపు ఉడికిచ్చేయకుండా లైట్గా ఉడికించుకొని బ్రేక్ఫాస్ట్లో తీసుకునేలాగా ఎలా చేయొచ్చా అని నేను మీకు ఒక మంచి ఐడియా ఇస్తున్నాను. అదే మన బ్రోక్లీ ఉప్మా అన్నమాట. దానికి కావాల్సిన మెటీరియల్ ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి బ్రోక్లీ. ఇంకా ఆ బ్రోక్లీని నేను ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను అనమాట. ఎలా కట్ చేయాలంటే నార్మల్గా మనం క్యాలీఫ్లవర్ని కట్ చేసినట్టే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, దీనికి ఈ ఇలా ఆకులు ఉంటాయి, తర్వాత ఇట్లా కింద ఇలా చిన్న ఫ్లవర్ లాగా చెట్టులాగా అన్నీ క్యాలీఫ్లవర్కి కూడా ఇలాగే ఉంటాయి కదా. ఇలా ఉన్న వాటిని నేను ఏం చేశానంటే కొంచెం మధ్యలో కట్ చేసి కొంచెం చిన్న చిన్నగా చేశాను. ఎందుకంటే ఉప్మాలో ఇంత ఇంత పెద్దవి ఉంటే కొంచెం బాగోవు, కొంచెం చిన్న చిన్నగా ఉంటే మధ్య మధ్యలో అలా బాగుంటాయి కాబట్టి కొంచెం చిన్న సైజుగా చేశాను అనమాట. ఇలా ఇంత ఉంటే కూడా బాగుంటాయి అన్నమాట. ఈ సైజు చేసుకొని మనం ఉప్మాలో వేసుకుంటే మధ్య మధ్యలో మిగతా క్యారెట్స్, పీనట్స్, బఠానీలతో పాటు ఇవి కూడా అక్కడక్కడ వస్తూ ఉంటే మన బ్రోక్లీ సూపర్గా ఉంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇంకా ఇది ఎక్కువ ఉడకకుండానే, అంటే ఎక్కువ ఓవర్ బాయిలింగ్ చేయకుండా నార్మల్ బాయిలింగ్కే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. న్యాచురల్గా దీని ఇదే టేస్టీగా ఉంటుంది. సో మనం ఇంకా ఉప్మాలో వేసుకుంటే ఉప్మా ఫ్లేవర్ కూడా దీనికి పట్టి ఇంకా యమ్మీ యమ్మీగా ఉంటుంది. సో మనం ఈరోజు చేసేది బ్రోక్లీ ఉప్మా అనమాట. ఇలా కట్ చేసి పెట్టుకోండి, మీ ఉప్మా క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఓకే, నేనైతే ఇన్నేస్తున్నాను. మన ఉప్మాకు కావాల్సిన మెటీరియల్ ఏంటో ఒకసారి చూసేద్దాము. నేను ఈరోజు వచ్చి బొంబాయి రవ్వతో ఉప్మా చేస్తున్నాను కాబట్టి బొంబాయి రవ్వ ఉప్మా, దీనిలోకి క్యారెట్స్, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అయితే కామనే, బఠానీలు, పల్లీలు, పచ్చిమిరపకాయలు, మన కాజు కొంచెం, ఇవేమొచ్చి అల్లము చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాము. ఇంకా మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి బ్రోకలీ. సో మనమైతే మంచిగా ఉప్మా అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. స్టవ్ వెలిగించేసాము, బాండీ పెట్టేసాము. ఇంకా నేను ఆయిల్ వేస్తున్నాను. ఆవాలు చిట్పట్మన్నాయి కదా, ఇంకా మనము ఇందులో పల్లీలు వేద్దాము. యాక్చువల్లీ నేను ముందు కాజు వేసి తీసి గిన్నెలోకి పెట్టుకుందాం అనుకున్నాను. సో ఇప్పుడు ఏం చేస్తానంటే కాజు ఈ సైడ్లో వేసేసి కొంచెం వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకుంటాను. ఇందులోనే ఇలా ఉంచేసినా పర్వాలేదు, కానీ మనము పైన వేసుకుంటే బాగుంటుంది కదా కొద్దిగా అనేసి. మన కాజు వేగిపోయాయి, తీసేస్తున్నాను. తీయకపోయినా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే ఉడికేటప్పుడు కొంచెం మెత్తబడతాయి కదా, తీసి పెట్టుకుంటే లాస్ట్లో వేసుకుంటే కాస్త క్రంచీగా ఉంటాయని, అంతకుమించి ఏమీ లేదు. ఇందులో ఉంటే నష్టం ఏం లేదు. ఇంకా మిగతా ఉంచేస్తున్నాను. ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేసేద్దాం అన్నమాట. ఉల్లిపాయలు కొద్దిగా వేగనిద్దాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇందులో మనం ఇంకా ఇంకా పచ్చిమిరపకాయలు అవి కూడా వేస్తే వేగుతూ ఉంటాయి. సో ముందు అల్లం ముక్కలు వేసేద్దాము. అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్స్. క్యారెట్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటాను నేను, ఈ రూపంగా అన్నా మనం ఎక్కువ వెజిటేబుల్స్ తినే ఛాన్స్ దొరుకుతుందని. ఇంకా పీస్ కూడా వేసేద్దాం.
ఇంకా మన కరివేపాకు, ఎక్కువ కరివేపాకు. మరి మన ఉప్మాని మంచిగా ఎక్కువ న్యూట్రిషియస్గా చేసుకోవాలి కదా, పిల్లలకి నచ్చాలి, ఇంకా న్యూట్రిషియస్గా ఉండాలి అలా అని అనమాట. అందుకని మనం ఎక్కువ కరివేపాకు అలాంటివి వేసుకొని చక్కగా మంచిగా వేగనిద్దాం. వేగాక వస్తాను. ఇవి మంచిగా వేగుతున్నాయి కదా, చూపి. ఈ టైంలో మనం బ్రోకలీ వేద్దాం. బ్రోకలీ మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు కాబట్టి తొందరగానే బాయిల్ అయిపోతుంది. కొంచెం పచ్చిగా ఉంటే కూడా మంచిది అనమాట. సో ఈ బ్రోకలీని వేసేసాము. ఇప్పుడు ఇవన్నీ మగ్గనిద్దాం మంచిగా. చూసారా మన బ్రోకలీ ఎంత చక్కగా మంచిగా ఫ్రై అవుతూ ఉడుకుతూ ఉన్నాయి కదా అన్ని వెజిటేబుల్స్తో పాటు. సో అలా ఉడికించుకోవాలన్నమాట. ఉప్మాలో అయితే మంచిగా ఎంత కావాలో అంతే బాయిల్ అవుతుంది. ఇంకా దాన్ని టెక్స్చర్ అలాగే ఉంటుంది, తినడానికి బాగుంటాయి. కాడలు కాడలు కొమ్మలు కొమ్మలు, ఏదో చెట్టు మొత్తం తింటున్న ఫీలింగ్ ఉంటుంది. అలాగే నేను పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాను. సో మనం ఎందుకంటే ఈ రవ్వ వేగంగానే మనం వేసేయడానికి అనమాట. సో మన కూరగాయలు వేగడం అయిపోగానే రవ్వ వేసి వేయించుకొని వేడి నీళ్ళు పోద్దాం. మన వెజిటేబుల్స్ బాగా ఉడుకుతున్నాయి. కొద్దిగా రవ్వ కూడా వేసి వేయించుకుందాం. ఈ రవ్వ వేసేసి రవ్వ వేగాలి, వేగితేనే బాగుంటుంది అనమాట. కొద్దిగా రవ్వ మొత్తం వేగే వరకు మంచిగా వేయించుకోవాలి. ఈ టైంలోనే మనం ఉప్పు వేసుకుందాం. దీనికి తగ్గ ఉప్పు ఇప్పుడే వేసేద్దాం.
అడుగంటకూడదు రవ్వ, చూస్తూ తిప్పుకోవాలి తొందర తొందరగా. మంచిగా రవ్వ దోరగా వేయించుకోవాలండి. ఈ మనకు తాలింపులో వేసిన ఆయిల్ మొత్తం ఆ రవ్వకి కోట్ అయితే ఏమవుతుందంటే మరి ముద్ద ముద్దగా రాకుండా విడివిడిగా చక్కగా అలా వేగి, ఆ వేగిన కమ్మదనం కూడా ఉంటుంది స్మెల్. పచ్చి రవ్వ వేసేస్తే పచ్చి స్మెల్ ఉంటుంది. పచ్చి రవ్వకి పచ్చి పప్పుకి మనం కందిపప్పు కూడా వేయించాం కదా, ఎంతైనా వేయించితే వచ్చే కమ్మదనం వేరు కదా. సో మనం అది ఖచ్చితంగా వేయించాలన్నమాట. ఆ కొద్దిగా డిఫరెన్స్లోనే చాలా చేంజ్ ఉంటుంది స్మెల్లో, టేస్ట్లో. వేయించితేనే వచ్చే ఆ ఫ్లేవరే డిఫరెంట్ అనమాట. సో వంట చేసేటప్పుడు కొంచెం పేషెన్స్ అయితే ఉండాలండి. ఫటాఫటా ఫటాఫటా అయిపోవాలనుకుంటే ఆ వంట కూడా ఫటాఫటాలాగే ఉంటుంది. ఏది ఎక్కడ సిమ్లో పెట్టాలి, ఎక్కడ హైలో పెట్టుకోవాలి అనేది తెలుసుకోవాలన్నమాట. మన రవ్వ మంచిగా వేగుతూ ఉంది కదా, అయితే ఇప్పుడు ఇది బాగా మంచిగా దూరగా వేగేసి ఆ వేగిన స్మెల్ మనకు తెలుస్తుంది, రవ్వ బాగా వేగుతుందని చెప్పేసి. అప్పుడు మనము వేడి చేసి పెట్టుకున్న నీళ్ళని కొంచెం కొంచెం కలుపుతూ రవ్వని బాగా తిప్పుతూ నీళ్లు పోస్తూ తిప్పుతూ ఉండాలన్నమాట. ఒక ఒక కప్పు మనం రవ్వ తీసుకుంటే టూ కప్స్ వాటర్ తీసుకోండి. అయితే అది కూడా మీ టేస్ట్ని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము కొంచెం అంటే గట్టిగా కొద్దిగా పొడి పొడిగా ఉండేలాగా తినాలని మీరు అనుకుంటే కొంచెం నీళ్లు తక్కువ పడతాయి. నాకైతే కొంచెం జారుగా ఉంటే ఇష్టం అనమాట. ఎందుకంటే ఉప్మా తొందరగా గట్టి పడుతుంది అనమాట. ఆ గట్టిగా అయ్యాక కొంచెం తినబుద్ధి కాదు. కానీ కొంతమందికి ఏంటంటే పౌడర్ పౌడర్గా ఉంటే ఇష్టం అనమాట, పొడి పొడిగా ఉంటే అలా ఇష్టం. కొంతమందికి ఏంటంటే కొంచెం తడిగా లిక్విడ్గా ఉంటే ఇష్టం అనమాట. లిక్విడ్ అంటే మరి మనం సేమియా పాయసం తిన్నట్టు కాదు, కొంచెం తడిగా అనమాట. అలా ఉంటే నాకు ఇష్టం అనమాట. అలాగే నీళ్లు దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది పోయడం అనేది. సో మనమైతే పక్కన వేడి నీళ్లు కాచి పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ అలా ఉంటే మనకు తెలిసిపోతుంది అనమాట.
ఇది ఇంకా నీళ్లు పోయడం అయిపోయిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇదంతా నేను ముందే ఎందుకు చెప్తున్నాను అంటే, నేను రవ్వలో నీళ్లు పోసి తిప్పేటప్పుడుది నాకు వీడియో మిస్ అయిపోయింది అనమాట, అందుకోసం అని చెప్పి చెప్తున్నాను. సో మీరైతే హాట్ వాటర్ని పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. సిమ్లో పెట్టి చేయండి ఖచ్చితంగా, లేదంటే అంత చిందుతుంది అనమాట బయటకి, అందుకోసం అని చెప్పి. సో ఈ వీడియో మిస్ అయింది కాబట్టి నేను ఇది నా వర్డ్స్లో చెప్తున్నాను. సో నీళ్లు పోసేసిన తర్వాత అది చూద్దాం. మన ఉప్మా అయిపోవచ్చింది దాదాపు, ఇంకొద్దిగా మగ్గాలి. సో మనము ఏం చేద్దాం, కొద్దిగా నెయ్యి వేసుకుందాం అనమాట. బాగా ఉమ్మగలనివ్వాలన్నమాట. అంటే రవ్వ ఎక్కడన్నా కొద్దిగా పచ్చిదనం ఉంటే ఉడికినట్టుగా ఉమ్మగలుగుతుంది. చూసారా మన బ్రోకలీ కూడా ఎంత బాగా ఉడికిపోయిందో చక్కగా. దాని టెక్స్చర్ ఏం పాడవదు, మొత్తం ఇట్లా దండి దండిలాగా తీసుకొని తినొచ్చు, చక్కగా ఉంటుంది బ్రోకలీ. కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అస్సలు. దానివల్ల మన ఉప్మా టేస్ట్ ఏ రకంగానూ పాడవదు. దానికి అంటే ఆ ఒక స్పెషల్ ఫ్లేవర్స్ ఏమి ఉండవు, మంచిగా ఉంటుంది. ఇలా కరకర నవ్వులు తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. బ్రోకలీ ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా మనం కొత్తిమీర జల్లేసుకుందాం.
ఇప్పుడు ఇంకా డిష్ అవుట్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆపేసాను. మన బ్రోకలీ ఉప్మా రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో మన బ్రోకలీ. కలర్ కూడా ఎక్కువ చేంజ్ అవ్వలేదు, ఎందుకంటే ఉప్మాలో మనం ఎక్కువసేపు ఏం ఉడికించలేదు కదా. ఎంత చక్కగా ఉందో బ్రోకలీ, అసలు ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. అసలు మనము కాలీఫ్లవర్ తినేటప్పుడు ఒకలాంటి అదే ఆ పచ్చి ఫ్లేవర్ ఉంటుంది కదా, పచ్చిది కొంచెం ఎక్కువ ఉడకకపోతే. కానీ బ్రోకలీలో అలా ఉండదు. మంచి మన అసలు అంటే సెమీ బాయిల్డ్ అయితేనే బాగుంటుంది అనమాట. ఎలా చెప్పాలో అర్థం కాలేదు. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది ఖచ్చితంగా. ఫుల్ బాయిల్ కన్నా హాఫ్ బాయిలే బాగుంటుంది అనమాట బ్రోకలీ. అందుకే ఎక్కువ సలాడ్స్లో వాడ వాడతారనమాట, తొందరగా ఉడికిపోతుంది. సో ఇలా మనము అదే కూర వండామనుకోండి, దాని మొత్తం టెక్స్చరే మారిపోతుంది, కలర్ పోతుంది అన్నీ. సో అలా కూడా చేసుకోవచ్చు, అలా కూడా చేద్దాము. ఇప్పుడైతే మన టేస్టీ టేస్టీ బ్రోకలీ ఉప్మాని టేస్ట్ చేసేద్దాం. ఎలా ఉంటుంది అనుకుంటున్నారు అసలు? ఇన్ని వేసాము ఇందులో, ఇంత మంచి బ్రోకలీ వేసాము, సూపర్ డూపర్ ఉంటుంది కదా. చూసారా, ఎర్లీ మార్నింగ్ మంచి మంచి బ్రోకలీ ఉప్మా. ఉప్మా అంటే ఇంత న్యూట్రిషియస్గా ఉంటుందా అని అనుకోవాలి అందరు కదా. టేస్ట్కి టేస్ట్, న్యూట్రిషియన్స్కి న్యూట్రిషన్స్. సో ఫస్ట్ మనం మన బ్రోకలీనే తిందాం. బ్రోకలీ ఎంత క్రంచీగా ఉందో వినిపిస్తుందా? క్రంచీ క్రంచీగా సూపర్ సూపర్గా ఉంది బ్రోకలీ. ఇంకా ఉప్మా, మన బ్రోకలీ ఉప్మా. ఇంత నెయ్యి వేసాం, కాజు, ఇన్ని బఠానీలు వేసాం, అల్లం వేసాం, బాగోకుండా ఎలా ఉంటుంది చెప్పండి. అద్దరిపోయిందంటే అద్దరిపోయింది అంతే, తిరిగేలేదు. మీరు కూడా ట్రై చేయండి, నిజంగా చెప్తున్నాను. బ్రోకలీ తెచ్చుకోండి, ఇలాగే సెమీ బాయిల్, ఎక్కువ బాయిల్ చేయకండి, దాన్ని దాన్ని కలర్ మార్చేయకండి. ఇలాగే మనం ఎక్కువసేపు ఉడకబెట్టని వంటలు ఉంటాయి కదా, ఇలా ఉప్మా లాగా ఇలాంటిది చేసుకున్నాం అనుకోండి, అందులోపల ఎక్కువసేపు ఉడకదు, చక్కగా దీని ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టి అది ఇంకా మోర్ టేస్టీగా అవుతుంది. అది మోర్ టేస్టీ అని ఎందుకు అంటున్నానంటే, పిల్లలు ఒక్కొక్కసారి దాన్ని ఉత్తిగా బాయిల్ చేసి ఇస్తే తినకపోవచ్చు, కానీ ఉప్మాలో వేస్తే టేస్టీ టేస్టీగా తినేస్తారు కదా, అందుకని. సో ఖచ్చితంగా ట్రై చేయండి. బ్రోకలీని మీ ఇంట్లో వంటల్లో వాడడం స్టార్ట్ చేసేయండి. హెల్దీ హెల్దీగా ఉండండి, మంచి హెల్దీ లైఫ్ని లీడ్ చేద్దాం అందరం కలిసి. ఓకేనండి, ఇలాగే నా ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.